దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. ఈ చదువుకున్న వాక్య భాగంలో ఇద్దరు మనుషులు కనబడుతున్నారు. ఇద్దరు మనుషులు మధ్యలో యేసు ప్రభు ఉన్నాడు. ఇది గుడ్ ఫ్రైడే రోజున జరిగిన సంభాషణ. ఒక ఆయన అంటున్నాడు, ఏమన్నంటే, వేలాడ వేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, చూడండి, ఆయనను దూషించుచు, నీవు క్రీస్తు కదా, నిన్ను నీవు రక్షించుకొను. రెండు ఏమంటున్నాడు? మమ్మల్ని కూడా రక్షించమని చెప్పాను. చూడండి, ఆయనను దూషించుచు, ఆయన నీతిమంతుడని తెలిసి కూడా, ఆయన సత్యవంతుడని తెలిసి కూడా, ఆయన యథార్థవంతుడని తెలిసి కూడా ఆయన దూషిస్తూ ఉన్నారు. ఈనాడు చాలా మంది కూడా ప్రార్థనా పరులను దూషించేవారు ఉన్నారు, భక్తి పరులను దూషించేవారు ఉన్నారు. వారు రారు, వచ్చేవాళ్ళు రారు. ఇక్కడ ఇతడు చూస్తే, నేను చేసిన పాపానికి శిక్ష అనుభవిస్తున్నాను, ఇది నా తప్పు, నేను ఎన్నో నేరాలు చేశాను, ఎన్నో దొంగతనాలు చేశాను, ఎన్నో మోసాలు చేశాను, ఎన్నో అబద్ధాలు ఆడాను, ఎన్నో కుటుంబాలు కూల్చాను, దానికి శిక్ష నేను అనుభవిస్తున్నాను. ఈ శిక్ష నుంచి తప్పించే యేసయ్యని అడిగితే ఆ శిక్ష నుంచి తప్పిస్తాడని కొంచెమైనా జ్ఞానం లేదండి, కొంచెమైనా ఆలోచన లేదు. ఈనాడు చాలా మంది కూడా అది ఏమంటే రోగం వచ్చినప్పుడేమో దేవుని సన్నిధికి వస్తారు. భక్తుడు అంటున్నాడు, ఇష్టం వచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు కష్టం వచ్చినప్పుడే కాదు ప్రార్థన. ఇష్టం వచ్చినప్పుడు ప్రార్థన కాదు, నీకు కష్టం వచ్చినప్పుడు ప్రార్థన కాదు. సంఘానికి ఒక వ్యక్తిగా నీవు ఉన్నప్పుడు, ఆ సంఘంలో క్రమమైనటువంటి ప్రార్థనలు జరుగుతున్నప్పుడు ఆ ప్రార్థనలో నీవు పాలిభాగస్తుడిగా ఉండాలి. అది ఆత్మ సంబంధమైనటువంటి భయముతో కూడిన మనుషులు చేసే భక్తి. ఆ భక్తికి మాత్రం జవాబు దొరుకుతుంది. కొంతమంది ఇష్టం వచ్చినప్పుడే వస్తారు, ఏమంటే కొంతమంది కష్టం వచ్చినప్పుడే వస్తారు, కొంతమంది ఏమండి ఏ విధంగా ఉంటారంటే వెళ్తే వెళ్దాం లేకపోతే లేదు అనే తలంపులతో ఉద్దేశాలతో ఉంటారు కొంతమంది. ఇక్కడ చూడండి, ఇక్కడ దూషిస్తూ ఉన్నారు, నువ్వు క్రీస్తు కదా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అని దూషిస్తూ ఉన్నారు. కొంతమంది ఎలా ఉంటారంటే లోకానుసారమైన మనసుతో, శరీరానుసారమైన ఉద్దేశాలతో, లోక సంబంధమైన తలంపులతోనే జీవిస్తూ దేవునికి అవమానకరంగా జీవిస్తుంటుంటారు. అలాంటి గుంపులో చేరిన వాడు ఈ వ్యక్తి దొంగతనాలు చేసి, మాయలు చేసి, కుటుంబాలను కూల్చి, ఇహలోక సంబంధమైన సుఖానికి లోబడి డబ్బు బాగా సంపాదించిన వ్యక్తులు. అతనికి శిక్ష వేశారు. ఆ శిక్షను అనుభవిస్తున్న వ్యక్తి మధ్యలో ఉన్నటువంటి రక్షకుడను చూసి, నువ్వు క్రీస్తు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని, అంటే ఈయన రక్షిస్తాడని తెలుసు, శిక్ష నుంచి తప్పిస్తాడని తెలుసు, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అన్నాడు. అప్పుడు రెండో వాడు ఏమంటున్నాడు చూడండి. అయితే రెండో వాడు వానిని గద్దించి, అమ్మ అర్థమవుతుందా? వానిని గద్దించి, రెండో వాడు దేవునిని దూషిస్తున్న వ్యక్తిని గద్దిస్తున్నాడు. దేవునిని అవమానపరుస్తున్న వ్యక్తిని గద్దిస్తూ ఉన్నాడు. గద్దించడం ద్వారా వచ్చే కృప ఏమిటో ఈనాడు చాలా మందికి అర్థం కాదు. రెండో వ్యక్తి ఏమంటున్నాడు? వారిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? ఏమండి, మనుషులకు భయపడతారు కానీ దేవునికి భయపడరండి. నా నాలుక, నా నోరు, నా ఇష్టం అన్నట్టుగా దేవునికి భయపడకుండా ఇష్టానుసారమైన మాటలు మాట్లాడేవారు చాలా మంది ఉన్నారు. అవి అబద్ధాలే కావచ్చు, కల్పించుకునే కావచ్చు, సాడీలే కావచ్చు, మాయమాటలే కావచ్చు. వీళ్ళు ఎవరికి భయపడట? దేవునికి భయపడని ప్రజలు. మరి ఈనాడు మనం దేవునికి భయపడుతున్నామా? దేవునికి భయపడే వారుగా ఉంటే 8 గంటలకే మందిరంలోకి వస్తారు. అని ఏమి లేదు వీళ్ళలో? దేవుని భయం లేదు. సేవకుని దూషించే మనసు ఉంది, సేవకుని అవమానపరిచే మనసు ఉంది. ఎందుకు? క్రమం పెట్టినందుకు, ఎందుకు? ఖండించినందుకు, గద్దించినందుకు. సేవకుని మీద నిందలు మోపే మనసు ఉంది, సేవకుని మీద కోపం తెచ్చుకుని అలిగే మనసు ఉంది. కానీ దేవునికి భయపడే మనసు లేదు. అందుకే పక్కవాడు అంటున్నాడు, "రేయ్, నీవు కూడా అదే శిక్షా విధిలో ఉన్నావా? ఏది వాళ్ళు దూషించారే, వాళ్ళు హేళన చేశారే, అబద్ధ సాక్ష్యాలు చెప్పుకొచ్చారే, సాడీలు చెప్పుకొచ్చారే, ఈ హింసకుడు, ఈ వ్యక్తి ఇలా అలా అన్నాడని మాయమాటలు చెప్పుకొచ్చారే, వాళ్ళు ఉన్న శిక్షావిధిలో ఉన్నావా అంటూ ఇది మనకు తగును. ఎందుకు? మనం తప్పు చేశాం, మనం పొరపాటు చేశాం, మనం దొంగతనం చేశాం, మనం మోసాలు చేశాం, మనం అబద్ధాలు ఆడాం, మనం కీడు చేశాం. కాబట్టి ఇది మనకు తగును, ఇది మనకు తగును. ఒకటి పక్కన వ్యక్తిని గద్దిస్తున్నాడు, అబద్ధాలు చెప్పే పక్కన వ్యక్తిని గద్దిస్తున్నాడు, సాడీలు చెప్పే పక్క వ్యక్తిని గద్దిస్తున్నాడు, మాయమాటలు చెప్పే పక్క వ్యక్తిని గద్దిస్తున్నాడు, నిందలు మోపే పక్క వ్యక్తిని గద్దిస్తున్నాడు. అలా గద్దించే క్రైస్తవుడే నిజమైన క్రైస్తవుడు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. అలా గద్దించే.